Hi, welcome to Mister Praveen network. Karnataka ఎన్నికల ఫలితాలు అలాగే తెలంగాణ ఎన్నికల ఫలితాలని యాక్యురేట్గా ఖచ్చితమైన ఫలితాలతో ముందుగానే చెప్పిన Indian Political Research and Analysis RISE సంస్థకైతే మాత్రం మంచి ఆదరణ లభిస్తుందనే చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పలు పార్టీల నుంచి ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అభ్యర్థులు చాలామంది అప్రోచ్ అవుతున్నారు, రైజ్ సర్వీసెస్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళందరికీ రైజ్ తరపున thanks చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపికలో కొంత అలసత్వం ప్రదర్శిస్తున్నప్పటికి కూడాను దాదాపు పదమూడు నుంచి పదిహేను వరకు ఎంపీ అభ్యర్థుల విషయంలో అయితే మాత్రం స్పష్టత ఇచ్చేశారు అనేది చెప్పొచ్చు. నైంటీ ఫైవ్ పర్సెంట్ అదే అభ్యర్థుల జాబితా అయితే మాత్రం ఖచ్చితంగా ఖరారు అవుతుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. సామాజిక సమీకరణాల ప్రకారం ఆర్థికంగా బలంగా ఉండాలి కాబట్టి ఎక్కువ మంది ఆశావహులు ఉండడానికి అయితే ఆస్కారం లేదు. తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థుల జాబితా ఎలా ఉంటుందనేది ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం కింజరాపు రామ్మోహన్ నాయుడు, అలాగే విజయనగరం కంది చంద్రశేఖరరావు, విశాఖపట్నం శ్రీభరత్, అనకాపల్లి బైరా దిలీప్ చక్రవర్తి, అరకు కిడారి శ్రవణ్ కుమార్, రాజమండ్రి అయితే మాత్రం ఖాళీ ఉంచారు. కాకినాడ జనసేనకు కేటాయిస్తున్నారు. అమలాపురం గంటి హరీష్ మాధుర్, ఏలూరు గోరుముచ్చు గోపాల్ యాదవ్, నర్సాపురం రఘురామకృష్ణరాజు కూటమి అభ్యర్థిగా అయిన బరిలో ఉంటారు. విజయవాడ కేశినేని చిన్ని, కేశినేని శివనాథ్, మచిలీపట్నం ఇంకా ఖరారు చేయలేదు, స్పష్టత అయితే ఉంది కానీ ఇంకా తేల్చి చెప్పలేదు. గుంటూరు భాష్యం రామకృష్ణ పేరు పరిశీలనలో ఉంది. నర్సరావుపేట పెమ్మసాని చంద్రశేఖర్, ఒంగోలు ఖరారు చేశారు కానీ ఇంకా బయటకైతే మాత్రం చెప్పలేదు. బాపట్ల ఉండవల్లి శ్రీదేవి, అలాగే నెల్లూరు కూడాను క్లారిటీ ఉంది బట్ ఇంకా రివీల్ చేయలేదు. చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల అనేది స్పేస్ ఇచ్చారు. అలాగే కడప రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, అనంతపురం, హిందూపురం, రాజంపేట కూడాను త్వరలో క్లారిటీ ఇచ్చేబోతున్నారు. శ్రీకాకుళం నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇది ఫిక్స్, ఎందుకంటే ఆయన మరోసారి ఇక్కడ కూడా గెలవబోతున్నారు. విజయనగరం అయితే మాత్రం కొంతమంది పేర్లు పరిశీలించారు. మీసాల గీత మాజీ ఎమ్మెల్యే, ఆమె పేరు పరిశీలించారు. తర్వాత ఆమెకైతే మాత్రం ముఖ్యంగా అక్కడ స్థానికంగా అశోక్ గజపతి రాజు నుంచి మద్దతు లేదు కాబట్టి ఆమెను పక్కకు తప్పించాల్సి వచ్చింది. అక్కడ నుంచి కంది చంద్రశేఖరరావుకి నెల్లిమర్ల, ముందుగా నెల్లిమర్ల టికెట్ ఇద్దాం అనుకున్నారు. తర్వాత అయితే మాత్రం ఆయనకి ఎంపీగా ఆఫర్ చేస్తున్నట్లయితే మనకు స్పష్టమైన సమాచారం ఉంది. ఆయన కమ్యూనిటీ కూడాను అక్కడ బలం అవుతుంది. విజయనగరం నుంచి కంది చంద్రశేఖరరావు దాదాపు ఖరారైనట్లే. ఇక విశాఖపట్నం అయితే మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన స్వల్ప తేడాతో ఓడిపోయిన శ్రీభరత్, గీతం సంస్థల అధినేత శ్రీభరత్ మరోసారి బరిలో ఉంటారు ఇప్పుడుకున్న సమాచారం ప్రకారం. లేదు బీజేపీతో గనక పొత్తు ఖరారైతే బీజేపీ ఆ టికెట్ అయ్యి ఆశించే అవకాశం అయితే ఉంటుంది. ఇక అనకాపల్లి, అనకాపల్లి బైరా దిలీప్ చక్రవర్తి, ఈయన కూడా ప్రముఖ వ్యాపారవేత్త బైరా దిలీప్ చక్రవర్తి, బైరా ఫౌండేషన్ అధినేత, చైర్మన్ బైరా దిలీప్ చక్రవర్తి ఇక్కడ నుంచి బరిలో ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా కాపు క్యాస్ట్ ఈక్వేషన్, కాపు సామాజిక వర్గానికి చెందిన ముఖ్య నేత కాబట్టి బైరా దిలీప్ చక్రవర్తికి అక్కడ ఓకే చెప్పినట్లయితే మనకు స్పష్టమైన సమాచారం ఉంది. అరకు కిడారి శ్రవణ్ కుమార్ అరకు ఇన్ఛార్జ్గా కూడా ఇచ్చారు. రాజమండ్రి ఇక్కడ కూడాను కొంత యాంబిగ్యూటీ ఉంది. ఎందుకంటే రాజమండ్రి చాలా పేర్లు వినిపించినప్పుడు కూడాను ఆర్థికంగా బలంగా లేరు అన్న కారణంగా చాలా పేర్లు తప్పించారు. ఇన్ కేసు బీజేపీతో కనుక పొత్తులో వెళ్తే ఇక్కడ నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి పోటీ చేయడానికి తొంభై శాతం అవకాశం అయితే ఉంటుంది. సో తర్వాత ఇంకొక నియోజకవర్గం కాకినాడ. కాకినాడ విషయంలో ఇక్కడ జనసేన నుంచి అభ్యర్థి బరిలో ఉంటారనేది మనకి స్పష్టమైన సమాచారం ఉంది. అమలాపురం దివంగత బాలయోగి తనయుడు గంటి హరీష్ మాధుర్ రెండు వేల పంతొమ్మిదిలో కూడాను మంచి ఓట్లే సాధించారు. కాకపోతే అప్పుడు జనసేన తరపున అక్కడి నుంచి డిఎంఆర్ శేఖర్ పోటీ చేశారు. డిఎంఆర్ శేఖర్ ఓట్లు చేల్చడం వల్ల ఇక్కడ హరీష్ మాధుర్ ఓడిపోయారు. లేకపోతే గెలిచే వ్యక్తే. తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తుంది కాబట్టి జనసేన ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ జనసేన నుంచి పెద్దగా అభ్యర్థి ఎవరు లేరు, ఎంపీ అభ్యర్థి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గంటి హరీష్ మాధుర్ బరిలో ఉంటే జనసేన సపోర్ట్తో ఇక్కడ ఖచ్చితంగా ఇది గెలిచే సీట్ అయితే అవుతుంది. ఏలూరు ఏలూరు కూడాను ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే పరిశీలించి చివరికి ఇక్కడ బీసీ కమ్యూనిటీకి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. గోరుముచ్చు గోపాల్ యాదవ్, ఈయన సింగపూర్ కేంద్రంగా వ్యాపారాలు నిర్వహిస్తుంటారు, సాఫ్ట్వేర్ సంస్థలు కూడా ఉన్నట్టున్నాయి. గోరుముచ్చు గోపాల్ యాదవ్ ఇక్కడి నుంచి బరిలో ఉంటారు. ఇక నర్సాపురం నర్సాపురం ఇప్పటికే ఆయనే ప్రకటించుకున్నారు కూడాను కూటమి అభ్యర్థిగా Raghuramakrishnaraju, Y C P rebel M P, sitting M P Raghuramakrishnaraju ఇక్కడి నుంచి బరిలో ఉంటారు. అది తెలుగుదేశం పార్టీ నుంచి ఉంటారా జనసేన నుంచి ఉంటారా అనేది తెలియదు కానీ ఇక్కడ రఘురామకృష్ణరాజు ఉంటారు. ఇక విజయవాడ విజయవాడ అయితే మాత్రం కేశినేని నాని సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. కేశినేని చిన్ని శివనాథ్ ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు, అన్ని నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. అలాగే ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు, క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్లు, అలాగే వివిధ సామాజిక సేవా కార్యక్రమాల్లో చాలా దూకుడుతో ఉన్నారు. కేశినేని శివనాథ్కి అయితే మాత్రం నారా లోకేష్ మద్దతు కూడా, సపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో ఉంది. కేశినేని నానికి మరో విధంగా న్యాయం చేస్తూ కేశినేని చిన్నికి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక మచిలీపట్నం మచిలీపట్నం నుంచి స్పష్టత ఉన్నప్పుడు కూడాను బయటికి చెప్పడం లేదు. గుంటూరు నుంచి అయితే మాత్రం ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నారో ఆయన గల్లా జయదేవ్ ఈసారి అక్కడి నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపించడం లేదనేది మన దగ్గర స్పష్టమైన సమాచారం ఉంది. ఆయన వ్యాపార కలాపాల్లో బిజీగా ఉండటం వల్ల ఈసారి బరిలో ఉండరు అనేది ఒక సమాచారం అయితే ఉంది. గుంటూరు నుంచి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ అధిష్టానం స్వయంగా ఆహ్వానిస్తోంది. ఇక్కడి నుంచి భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణని ఇక్కడి నుంచి బరిలో దించాలని ఆలోచనలో ఉంది. భాష్యం రామకృష్ణ ఇక్కడి నుంచి బలమైన అభ్యర్థి అవుతారు. ఎందుకంటే ముఖ్యంగా అక్కడి నుంచి భాష్యం విద్యా సంస్థలు, విద్యార్థులు, అలాగే తల్లిదండ్రులు చాలా వరకు ఓటింగ్ పర్సంటేజ్ అనేది వీళ్ళు గెయిన్ చేయగలరు. ఇక్కడ భాష్యం రామకృష్ణ బలమైన అభ్యర్థి అవుతారు. ఒకటి రెండు పేర్లు వినిపించినప్పుడు కూడాను ఫైనల్ గా అయితే మాత్రం భాష్యం రామకృష్ణకే ఇక్కడ ఎంపీ బరిలో దించే అవకాశం అయితే ఉంటుంది. ఇక నర్సరావుపేట నుంచి అయితే మాత్రం పెమ్మసాని చంద్రశేఖర్ ఈయనకి ఆల్మోస్ట్ ఖరారు చేసినట్లయితే తెలుస్తోంది. ఒంగోలు కూడాను స్పష్టత ఉన్నప్పుడు కూడాను వైసీపీ నుంచి కొన్ని జంపింగ్లు, ఉన్న కారణంగా, వైసీపీ నుంచి కొంత వలసలు ఉన్న కారణంగా ఇక్కడి నుంచి అయితే మాత్రం ఇది పెండింగ్ లో పెట్టారు. ఒంగోలు కూడా స్పష్టంగా tdp అధినేత చంద్రబాబు నాయుడు ఈ సీట్ విషయంలో, ఎంపీ సీట్ విషయంలో కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. బాపట్ల ఇటీవల తాడికొండ ఎమ్మెల్యే వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. తర్వాత ఆమెని తాడికొండ నుంచి కాకుండా బాపట్ల ఎంపీగా పంపించే ఆలోచనలు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉన్నట్లయితే తెలుస్తోంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఈమె ఆర్థికంగా బలంగా ఉన్నారు, అందుకనే బాపట్ల నుంచి అయితే మాత్రం రైట్ క్యాండిడేట్ అవుతారని తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక నెల్లూరు నెల్లూరు కూడాను వైసీపీ నుంచి కొన్ని వలసలు అయితే ఉంటాయి, అందుకనే అది అప్పుడే చెప్పకుండా గోప్యంగా ఉంచారనేది చెప్పొచ్చు. ఇక చిత్తూరు, తిరుపతి, అలాగే కర్నూలు, నంద్యాల ఇవి వీటి విషయంలో కూడాను అభ్యర్థుల వేటలో ఉన్నారు. ఇక కడప ఇప్పటికే రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి ఆయన్ని ఇప్పటికే కడప ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయనే బహుశా బరిలో ఉంటారు. ఇక అనంతపురం, హిందూపురం కూడా క్లారిటీ ఉన్నప్పుడు కూడాను అప్పుడే రివీల్ చేయట్లేదు. దాదాపు ఒక పదమూడు నుంచి పద్నాలుగు మంది ఎంపీ అభ్యర్థుల విషయంలో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటికే వాళ్ళకైతే సంకేతాలు ఇచ్చింది, వాళ్ళు కూడా వర్క్ చేసుకుంటున్నారు. కాకపోతే ఒక అభ్యర్థుల ప్రకటన అనేది జరగాలి కాబట్టి అతి త్వరలో, అంటే లైక్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే అభ్యర్థులు క్లారిటీ ఇచ్చేసి స్పష్టమైన వైఖరితో క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందిగా కోరే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఇది తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థుల వ్యవహారం. సో ఫైనల్గా ఏంటంటే Mr Praveen వేదికగా నేనైతే ఒక విషయం అయితే గట్టిగా చెప్పగలను, బలంగా చెప్పగలను. రైజ్తో మీ ప్రయాణం ఉంటే ఖచ్చితంగా అది గెలుపు బాట వేస్తుంది, విజయానికి దారులు పరుస్తుంది అనేది నేను చెప్పగలను. ఇప్పటికే రైజ్ తన విశ్వసనీయతను అనేది నిరూపించుకుంది, సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్గా కొనసాగుతోంది. RISE Indian political research and analysis మన సర్వీసెస్ కావాలనుకుంటే ఎలక్షనీరింగ్, అలాగే research and analysis, strategic support, అలాగే social engineering support, poll management, campaign management, image building, ఇంకా చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. మీడియా మేనేజ్మెంట్, ఇలా చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే రైజ్ సర్వీసెస్ కావాలనుకుంటే ఒక నెంబర్ అయితే, వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాం, మీరు సంప్రదించవచ్చు. రైజ్తో కలిసి రండి, ఖచ్చితంగా గెలుపు దిశలో పయనిద్దాం, గెలుపు కోసం శ్రమిద్దాం. RISE Indian political research and analysis, RISE అనేది ఇప్పటికే తన బలాన్ని నిరూపించుకుంది. కర్ణాటక ఎన్నికల్లో యాక్యురేట్గా ముందస్తుగానే సర్వే చేసి ప్రీపోల్ సర్వేతో ఖచ్చితమైన రిజల్ట్ ఇచ్చింది. అలాగే తెలంగాణ కూడాను ఖచ్చితమైన రిజల్ట్ మనం ఇచ్చాం. మీరు చాలా వీడియోస్లో మనం చూసుండొచ్చు, చూడొచ్చు కూడా. ఇప్పుడు కూడా మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో రైజ్తో ప్రయాణానికి ప్రయత్నించండి. Thank you.